హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. అందుకే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ చూడండి, మనమైతే పచ్చిమిర్చి తరుగుతూ ఉంటాం కదా. పచ్చిమిర్చి తరిగేటప్పుడు మనం చేతులు అనేది మండిపోతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే పచ్చిమిర్చి తరిగిన తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకున్నా, లేదు అంటారా మనం మొహం కడుక్కున్నా, లేదు పిల్లల్ని చిన్నపిల్లల్ని ఎత్తుకున్నా కూడా మొహం అనేది మండిపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఉండాలి. మనం ఎన్ని పచ్చిమిర్చి తరిగినా, ఎన్ని మిరపకాయలు తొడిమెలు తీసినా కారం అనేది కాకుండా ఉండాలంటే మనం నిమ్మరసం పిండిన తర్వాత చూడండి, ఇలా అయితే మనము తొప్పల్ని అయితే పడేస్తూ ఉంటాం కదా. పడేయకుండా ఈ విధంగా కనుక మనం చేతులకు రుద్దేసుకున్నాం అనుకోండి, మనము ఎన్ని పచ్చిమిర్చిలు తరిగినా, ఎండు మిరపకాయలు తొడిమెలు తీసినా కారం అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒకసారి రుద్దిన తర్వాత నిమ్మకాయతోటి తర్వాత చేతులు ఒక్కసారి సబ్బుతో కడిగేసుకున్నామంటే నీట్గా ఉంటుంది, కారం లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనం స్టవ్ వెలిగించినప్పుడు ఒక్కొక్కసారి ఈ విధంగా గ్యాస్ అనేది సరిగ్గా మండక గ్యాస్ అనేది పక్కన వేస్ట్ అవుతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనకి గ్యాస్ అనేది చాలా వేస్ట్ అయిపోతుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే గ్యాస్ బర్నర్ పైన ఈ విధంగా ఆయిల్ అయితే పోయండి. పోసిన తర్వాత ఈ ఆయిల్ అంతా ఆ బర్నర్స్ పైన స్ప్రెడ్ అయ్యేటట్టుగా బాగా రుద్దండి. ఎందుకంటే అలా రుద్దడం వల్ల మనకి ఎక్కడైనా హోల్స్ బ్లాక్ అయినాయనుకోండి కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇలా ఫస్ట్ మనం ఆయిల్ని వేసేసిన తర్వాత ఇలా ఒక క్లాత్ తోటి అన్నామనుకోండి అంతా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే ఇంకొద్దిగా ఆయిల్ వేసేసి అనేసేయండి. ఇలా అన్న తర్వాత మన ఇంట్లో టూత్ పిక్ కానీ లేదంటే సేఫ్టీ పిన్ కానీ ఉంటుంది కదండి, అదైతే తీసుకొని ఆ హోల్స్లో ఎక్కడెక్కడైతే బ్లాక్ అయిపోయిందో దాంతో ఇలా అన్నామనుకోండి నీట్గా ఆ బ్లాక్స్ అనేది ఎక్కడైనా క్లోజ్ అయ్యి ఉంటే కనిపిస్తాయన్నమాట. ఇలా రుద్దడం వల్ల ఓపెన్ అయిపోతాయి. తర్వాత మనం దీన్ని ఇంకా స్టవ్కు పెట్టేసుకున్నాం అనుకోండి, గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. మనకి గ్యాస్ అనేది 2 నెలలు రావాల్సినది 3 నెలలు వస్తుందన్నమాట. ఎందుకంటే కొద్దిగా కూడా గ్యాస్ అనేది వేస్ట్ కాదనమాట. మనం బయట షాప్కి వెళ్ళి రిపేర్ చేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఆయిల్ తోటి మనమే రిపేర్ అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే కారం పొడి తెచ్చుకుంటాం కదా. మనం ఇంట్లో తయారు చేసుకున్నదైతే ఏమీ ఇబ్బంది లేదండి. మనం బయట నుంచి తెచ్చుకున్నదైతే చూడ్డానికైతే రెడ్గా కనిపిస్తుంది, కలర్ కూడా చాలా బాగుంది, కూరల్లో వేసినా చాలా బాగుంది అనుకుంటూ ఉంటాము. మనం దాంట్లో కలర్ కలిపారా అంటే కల్తీ కలిసిందా లేదా అని కనుక్కోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక గాజు గ్లాస్ తీసుకొని దాంట్లో అయితే వాటర్ అయితే వేయండి. వాటర్ వేసిన తర్వాత దాంట్లో 1 టేబుల్ స్పూన్ కారం పొడిని అయితే వేయండి. కారం పొడి వేసినప్పుడు ఈ విధంగా అయితే కిందికైతే కారం పొడి దిగుతుందన్నమాట. చూడండి, అది దిగినప్పుడు కారం పొడిలో పిండి పదార్థం ఉంటుంది కాబట్టి మనకి ఇలా కిందికి దిగినప్పుడు మనకి ఏమీ అది కల్తీ కలసలేదు అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. చూడైతే కొద్దిగా కిందికి అయితే దిగింది, ఇంకా కొద్దిగా పైన అయితే ఉంది. ఇలా కలిపినప్పుడు వాటర్లో చూడండి ఆరెంజ్ కలర్ మాదిరి మనము ఆరెంజ్ జ్యూస్ తాగితే ఎలా వస్తుందో అలా అయితే వచ్చింది కదా. మనం దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టేద్దాం. అంటే అరగంట తర్వాత పక్కన పెట్టేసినా కూడా కిందికి దిగినదైతే అది ఒరిజినల్ కారం అనమాట. ఇలా చూడండి ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది కదా, అదంతా వాటర్లో తేలుతున్నదంతా కలర్ అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనము తేర్చినప్పుడు అంతా కిందికి పోయి వాటర్ అనేది పైన తెల్లగానే ఉండాలి. ఇలా కలర్గా ఉండిందంటే కలర్ కలిపారని గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనం కారం మంచిదా కాదా అనేది అయితే టెస్ట్ చేయొచ్చు. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే బటర్ తెచ్చుకుంటాం కదండి. మనము బటర్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము, డీప్ ఫ్రిడ్జ్లో. అప్పటికప్పుడు మనము తీసుకోవాలంటే అది కరగాలంటే చాలా టైం పడుతుంది. అలానే ఒక 10-15 నిమిషాలు పెట్టిన తర్వాత కానీ దీన్ని అయితే మనం తీసుకోలేమన్నమాట. చూడండి ఎంత గట్టిగా రాయి మాదిరి అయిపోయి ఉంటుందన్నమాట. దీన్ని మనము ఒక్కొక్కసారి బ్రెడ్ పైన అలా పూసుకుంటూ ఉంటాం కదండి, చపాతీ పైన అలా. అప్పుడు మనకి అది కరగడానికి వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా స్పూన్ అయితే కొద్దిగా హీట్ చేసేసి తర్వాత ఆ బటర్ పైన పెట్టేసినామనుకోండి, మనకి ఎంత బటర్ కావాలనో అంత అయితే తీసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ అంత కావాలి అనుకోండి, ఒక చిన్న పీస్ని పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. లేదంటే ఈ విధంగా ఆ వేడి స్పూన్ ఇలా కట్ చేసినట్టు అన్నామనుకోండి కట్ అయిపోతుంది. తర్వాత దీన్ని తీసుకొని మనము బ్రెడ్ పైన అయినా ఇలా కొద్దిగా కరగబెట్టుకొని చపాతీ పైన అయినా ఏ దానిపైన కావాలంటే దానిపైన అయితే స్ప్రెడ్ చేసుకొని తినేసేయచ్చు అనమాట. చాలా బాగుంది కదా, మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనకైతే ఇలాంటి వాటర్ బాటిల్స్ మనం జ్యూస్ తెచ్చుకున్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి. మనం జ్యూస్ తాగిన తర్వాత ఇవి ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. వీటి వల్ల చాలా ఉపయోగం అండి. చూడండి ఇప్పుడైతే ఫస్ట్ అయితే దీంట్లో ఉండే పైన కవర్ని అయితే తీసేసేయండి. తర్వాత ఈ బాటిల్కి అయితే హోల్ అయితే పెట్టండి. ఎలా పెట్టాలంటే చాకును వేడి చేయండి. చాకును వేడి చేసిన తర్వాత ఇలా మనము అన్నామనుకోండి కట్ అయిపోతుంది అనమాట. అంటే చాకు వేడి వల్ల బాటిల్ అనేది కట్ అయిపోతుంది. ఈ విధంగా కట్ చేసిన తర్వాత చూడండి అటు సైడు ఇటు సైడు మధ్యలో కొద్దిగా వదిలేసి అటు సైడ్ ఇటు సైడ్ అయితే కట్ చేయాలన్నమాట. మనకు ఎందుకు అంటే చూపిస్తాను చూడండి. ఇలా మధ్యలో అయితే కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత కట్ చేయడానికి చాకును వేడి చేసుకుంటూ కట్ చేయండి, ఎందుకంటే డైరెక్ట్గా కట్ చేసినామంటే అస్సలు కట్ కాదనమాట. ఇలా కట్ చేసిన తర్వాత కొద్దిగా కత్తెరతోటి కట్ చేసినామంటే సరిపోతుంది, కానీ ఫస్టే కత్తెరతో అంటే అస్సలు కాదనమాట. ఈ విధంగా హోల్ మాదిరి అయితే వచ్చేసింది చూడండి. ఇంకా కావాలి అంటే ఇంకా కొద్దిగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా మనకి అంటే మనం పెట్టే కప్పులను బట్టి దాన్ని బట్టి మనకి ఎంత సైజు కావాలనో అంత అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఇలా కట్ చేసిన దాన్ని మన ఇంట్లో అంట్ల స్టాండ్ అనేటివి ప్రతివి పట్టవు కదండి. అంటే గిన్నెలు ఎక్కువైనప్పుడు గ్లాసులు ఎక్కువైపోయినప్పుడు మనకు దాంట్లో సరిపోవు అనమాట. అలాంటప్పుడు మనం ఎక్కడంటే అక్కడ పెట్టేయకుండా ఈ విధంగా బాటిల్ని కనుక కట్ చేసుకొని ఇప్పుడు చూడండి ఇలా కట్ చేసిన బాటిల్లో కనుక మనం కప్పుల్ని పెట్టేసినామనుకోండి, ఎన్ని కప్పులైనా ఈజీగా పట్టేస్తాయి అన్నమాట. ఒక దాంట్లో ఒకటి కావాలంటే పెట్టి పెట్టుకోవచ్చు. ఇవి ఒక దాంట్లో ఒకటి పట్టవు. టీ కప్పులు అయితే చిన్నవి గ్లాసులు ఉంటాయి కదండి టీవీ, అవి అయితే ఒక దాంట్లో ఒకటి పెట్టేసుకొని ఎన్ని డజన్లైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇవైతే అన్ని పట్టవు కాబట్టి ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను నేనైతే. చూడండి, ఈ విధంగా కనుక పెట్టేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి ఎన్ని కప్పులు కావలిస్తే అన్ని కప్పులు పెట్టుకోవచ్చు. తర్వాత పైన ఉండేదాన్ని కూడా ఈ విధంగా కట్ చేసినామనుకోండి కొద్దిగా పెట్టేటప్పుడు కొద్దిగా ఫ్రీగా అయిపోతుంది అనమాట. అలాగే మనం ఇంకా 2 కప్పులు కూడా ఎక్స్ట్రా కూడా కావాలంటే పెట్టుకోవచ్చు అనమాట, ఒకదానిపైన ఒకటి. ఈ విధంగా కట్ చేసి మనం ఒక పక్కన పెట్టేసినామనుకోండి ఇంకా మనకి కప్పులు దుమ్ము పడతాయనే టెన్షన్ ఉండదు. అలాగే మనం ఎక్కడ పెట్టుకోవాలి, సెల్ఫ్లు తక్కువగా ఉన్నాయని అని ఆలోచన కూడా ఉండదు. అలాగే అంటర్ స్టాండ్లో ఇవన్నీ సరిపోవు అనే టెన్షన్ కూడా ఉండదన్నమాట. మనకి ఈజీగా తీసుకోవడానికి కూడా చూడండి హ్యాండిల్ ఇలా పైకి వచ్చేటట్టుగా పెట్టేసుకున్నాం అనుకోండి ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. అలాగే దీన్ని ఎక్కడైనా ఒక ప్లేస్లో ఒక మూలకు పెట్టేసినాం అనుకోండి అలానే ఉండిపోతాయన్నమాట. ఇలా ఈజీగా అయితే పెట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే ట్రై చేయండి. తప్పకుండా టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మన ఇంట్లో ఇలా ఒక బాక్స్లో మనం గోధుమ పిండి కానీ లేదంటే చికెన్ మటన్ కానీ, అంటే మనము ఫ్రెష్ది పచ్చి తెచ్చుకున్నప్పుడు ఫ్రెష్గా ఉండాలని అలానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం కదండి. ఇలా పెట్టేటప్పుడు మనం స్టీల్ గిన్నెలో పెట్టేసినాం అనుకోండి, మనం ఈ గిన్నెకు కూడా ఐస్ అనేది ఫామ్ అయిపోయి అసలు తీయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఇలా గిన్నెకి కొద్దిగా ఆయిల్ కనుక అప్లై చేసేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినామనుకోండి, మనం ఎప్పుడు తీసుకున్నా ఇదైతే ఐస్ గడ్డ కట్టకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం మళ్ళీ ఒక 2-3 డేస్కి తీసినా కూడా ఇప్పుడు బాక్స్ ఎలా పెట్టామో అలానే ఉంటుంది, లోపల ఉండేది ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో ఇలాంటి సబ్బు ముక్కలు అయితే మిగిలిపోతాయి కదండి, వాటిని ఎందుకు పనికి రావని పడేస్తూ ఉంటాము. అలా అయితే అస్సలు పడేయదండి, వీటి వల్ల చాలా ఉపయోగము. అది ఎలా అంటే ఫస్ట్ అయితే ఒక సోప్ ముక్కను తీసుకోండి, దీన్ని జిప్లాక్ బ్యాగ్లో వేసేసి తర్వాత ఈ దానికైతే ఇలా అక్కడక్కడ హోల్స్ అయితే పెట్టండి. ఇలా హోల్స్ పెట్టిన తర్వాత మనం దీన్ని ఏం చేయాలంటే,
ఇలా హోల్స్ పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని తీసుకెళ్ళి మన టాయిలెట్లో ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదండి, ఫ్లష్ ట్యాంక్లో అయితే వేయాలన్నమాట. ఇలా వేయడం వల్ల మనము టాయిలెట్ వాడిన ప్రతిసారి మనకైతే ఇది ఇలా నీళ్లు వదలడం వల్ల ఆ సోప్ అనేది కరిగిపోయి ఇలా నురగ నురగ వచ్చేస్తుంది అనమాట. అలా రావడం వల్ల మనకి బాత్రూమ్ అనేది ఎప్పుడు మంచి స్మెల్ వస్తుంది, ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి.